ఇక మిగతా వార్తల విషయానికి వస్తే, కేంద్ర ఎన్నికల సంఘం మార్గదర్శకాల ప్రకారం లోక్సభ ఎన్నికలను పారదర్శకంగా, స్వేచ్ఛాయుత వాతావరణంలో నిర్వహించేందుకు ప్రతి ఒక్కరూ సహకరించాలని ఆదిలాబాద్ జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ రాజర్షి షా, జిల్లా ఎస్పీ గౌస్ ఆలం విజ్ఞప్తి చేశారు. కుల, మత, ప్రాంత విద్వేషాలు పెంచే వ్యాఖ్యలు చేస్తే చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామన్నారు. ఆదిలాబాద్ కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించిన సమావేశంలో ఎన్నికల అధికారి మాట్లాడారు. పార్లమెంట్ ఎన్నికల ప్రక్రియను పర్యవేక్షించేందుకు కలెక్టరేట్లో కమాండ్ కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశామని తెలిపారు. ప్రవర్తనా నియమావళి ఉల్లంఘించే వారి వివరాలను సీ-విజిల్ యాప్ ద్వారా తెలియజేయాలని సూచించారు.
ఆదిలాబాద్ జిల్లా అందరికీ ఉన్న ప్రజలకి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము. ఎందుకంటే ఈ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ప్రకారం చాలా అంటే చాలా ఇంపార్టెంట్. దీంతో పాటు పొలిటికల్ పార్టీస్కి సెక్షన్ 171B కానీ, సెక్షన్ 171C కానీ, Section 123 of Representation of People Act కానీ, సో ఈ మొత్తం ఎలక్ట్రల్ ప్రాసెస్లో ఎలక్ట్రల్ రైట్ ఎక్సర్సైజ్ చేయాలి, లేదు నామినేషన్ ఫిల్ చేయాలి. మొత్తం ఎలక్ట్రల్ ప్రాసెస్లో ఎవరైనా పైన ప్రలోభాలు కానీ అనవసరంగా ఇంటిమేటేషన్ కానీ చేయకూడదు. చేస్తే వాళ్ళపైన మన ఎఫ్ఎస్టీ కానీ పోలీస్ తరఫు నుంచి కానీ కంప్లైంట్ అవుతాయి. అండ్ కంప్లైంట్ అయిన తర్వాత వాళ్ళపైన జైలు శిక్ష కూడా ఉంటుంది. కాబట్టి ఎవరైనా ఇలానే మొత్తం ఎలక్షన్ ప్రాసెస్లో free, fair, transparent and peaceful మేనర్లో జరగాలి.
మన డిస్ట్రిక్ట్ ఫోర్స్ కాకుండా బయట నుంచి సెంట్రల్ ఆర్మ్డ్ పోలీస్ ఫోర్స్ వాళ్ళు కూడా వస్తున్నారు. Sufficient number of companies are been given. 2 days లో వాళ్ళు వస్తారు. ఆ తర్వాత జిల్లాలో confidence building measures, as part of confidence building measures మేము ఫ్లాగ్.